Rishabh Pant ఈ పేరు చెప్పగానే ఎవరైనా టక్కున చెప్పేది డేరింగ్ అండ్ డాషింగ్. కండిషన్స్ చూసుకోడు, సిచ్యువేషన్ని అస్సలు కేర్ చేయడు. సెహ్వాగ్ స్టైల్లో దూసుకెళ్లడమే తెలుసు. టీమిండియాకు ఇప్పుడు ఫస్ట్ చాయిస్ వికెట్ కీపర్ ఎవరు అంటే ఫార్మాట్లతో సంబంధం లేకుండా వినిపించే పేరు Rishabh Pant. ఘోర రోడ్డు ప్రమాదంలో గాయపడి ఏడాదిన్నర పాటు తన లైఫ్తో తనే పోరాటం చేసిన పంత్ ఈ ఐపీఎల్ ద్వారా అంతర్జాతీయ క్రికెట్కు తిరిగి వచ్చాడు. వచ్చి రావడంతోనే తనని ఎందుకు అందరూ అంతలా ఇష్టపడతారో ప్రూవ్ చేసేలా ఈ ఐపీఎల్లో ప్రస్తుతం అత్యధిక పరుగుల వీరుల జాబితాలో 4వ స్థానంలో కొనసాగుతున్నాడు. 11 మ్యాచుల్లో 3 హాఫ్ సెంచరీలతో 158 స్ట్రైక్ రేట్తో 398 పరుగులు చేశాడు పంత్. అందులో 24 భారీ సిక్సర్లు ఉన్నాయి. ఇంకేముంది, తన స్థానం తనకే ఇచ్చేస్తూ బీసీసీఐ సెలక్షన్ కమిటీ నిర్ణయం తీసుకుంది. బ్యాకప్ వికెట్ కీపర్గా మరో ప్రతిభావంతుడు సంజు శాంసన్కు అవకాశం కల్పిస్తూనే రిషబ్ పంత్ను ఫస్ట్ ప్రిఫరెన్స్ వికెట్ కీపర్గా ప్రపంచ కప్ జట్టులోకి బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది.